ప్రతి సంవత్సరం మాఘమాసం బహుళ చతుర్దశి నాడు మహాశివరాత్రి పర్వదినాన్ని భక్తులు అత్యంత పవిత్రంగా భక్తిభావంతో జరుపుకుంటారు. పరమేశ్వరుడు లింగాకృతి ధరించడం వెనుక ఒక పురాణ కథ ప్రచారంలో ఉంది. అదేంటో చూద్దాం. పూర్వకాలంలో శ్రీ మహావిష్ణువు బ్రహ్మ ఇరువురి మధ్య తమలో ఎవరు అధికులు అనే విషయమై వివాదం చెలరేగింది. ఆ సమయంలో పరమేశ్వరుడు వారికి ప్రత్యక్షమై మహాశివలింగాకృతి ధరించాడు. తన ఆద్యంతాలను ఎవరైతే తెలుసుకోగలుగుతారో వారే అధికులు అని చెప్పడంతో ఆ శివలింగం ఎత్తును తెలుసుకోవడం కోసం బ్రహ్మ హంసవాహనంపై ఆకాశంలోకి వెళ్ళాడు. శ్రీ మహావిష్ణువు వరాహ రూపం ధరించి ఆ శివలింగం యొక్క మొదలును తెలుసుకునేందుకు భూమిని తవ్వుకుంటూ వెళ్ళాడు. పరమేశ్వరుడు తన ఆద్యంతాలను మీలో ఎవరైనా తెలుసుకోగలిగారా అని ప్రశ్నించగా బ్రహ్మ తాను శివలింగం యొక్క చివరి భాగాన్ని చూడగలిగానని చెప్పాడు. శ్రీ మహావిష్ణువు మాత్రం ఆ శివలింగం యొక్క మొదలును తాను చూడలేకపోయానని నిజాయితీగా అంగీకరిస్తాడు. అబద్ధమాడిన బ్రహ్మదేవుని పరమేశ్వరుడు మందలిస్తాడు. పరమేశ్వరుడు అర్ధరాత్రి సమయంలో అవతరించాడని భక్తులు విశ్వసిస్తారు. పరమేశ్వరుని అనుగ్రహం కోసం మహాశివరాత్రి రోజు భక్తులు ఉపవాసం చేస్తారు. అర్ధరాత్రి లింగోద్భవ సమయంలో ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తారు. ప్రతి నెలలో బహుళ చతుర్దశి మాస శివరాత్రి వస్తుంది. అయితే మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి నాడు వచ్చే శివరాత్రిని మహాశివరాత్రిగా పరిగణిస్తారు. శివలింగం యొక్క తుది మొదలు తెలుసుకునేందుకు బ్రహ్మ శ్రీ మహావిష్ణువులు వరాహ రూపాలను ధరించిన ఘట్టాన్ని తెలియజెప్పే శివలింగం ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం చదలవాడ గ్రామంలోని లింగోద్భవ స్వామి వారి ఆలయంలో ఉంది. ఇక్కడ శివలింగంపై పరమేశ్వరుని ముఖంతో పాటు హంస వారాహ చిహ్నాలను చెక్కి ఉండాడని మనం గమనించవచ్చు. మహాశివరాత్రి పర్వదినాన్ని పలు ఆలయాలలో వైభవంగా నిర్వహిస్తారు. శివ పార్వతుల కళ్యాణం కూడా నిర్వహిస్తారు. ప్రకాశం జిల్లాలోని త్రిపురాంతక మహాక్షేత్రం చాలా ప్రసిద్ధి చెందింది. శ్రీశైలానికి తూర్పు ద్వారంగా దీన్ని పరిగణిస్తారు. పూర్వకాలంలో పరమేశ్వరుడు త్రిపురాసురులను సంహరించిన ప్రదేశం కావడంతో ఈ ప్రాంతానికి త్రిపురాంతకం అనే పేరు వచ్చింది. మహాశివరాత్రి నాడు పెద్ద సంఖ్యలో భక్తులు త్రిపురాంతకం క్షేత్రంలో పూజలు నిర్వహిస్తారు.
భైరవ కోనకు కూడా భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్తారు. ఒంగోలులో క్రీస్తు శకం పదహారవ శతాబ్దంలో ఒంగోలు రాజుల మంత్రి వంకాయలపాటి వీరన్న నిర్మించిన శివాలయం బాగా ప్రసిద్ధి చెందింది. మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీశైలం, మహానంది, అరుణాచలం వంటి ఇతర ప్రసిద్ధ శైవ క్షేత్రాలకు, పంచరామ క్షేత్రాలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వెళ్లి పూజలు నిర్వహిస్తారు. భక్తులు మహాశివరాత్రి పర్వదినాన్ని నియమ నిష్ఠలతో పాటించి పరమేశ్వరుని ఆరాధించి ఆయన అనుగ్రహానికి పాత్రులు కావాలని కోరుకుందాం.